గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండల కేంద్రంలోని కొండమెట్ల బజారు రామాలయం వద్ద వారధి విలేజ్ విజిట్ కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ పోలీసులు ప్రజలకు మిత్రుడే కానీ శత్రువు కాదని తెలిపారు. ప్రజలకు పోలీసులు అందుబాటులో ఉండి వారి కష్టాలు తీర్చేలా ఉంటారని, పోలీస్ స్టేషన్ ద్వారా మెరుగైన సేవలు అందించేందుకు వారధి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వివరించారు. పోలీసులను చూసి భయపడాల్సిన పని లేదని, సమాజంలో మొబైల్ ఫోన్ ద్వారా జరిగే సైబర్ మోసాల గురించి, మహిళలపై లైంగిక దాడులు జరగకుండా వాటిని అరికట్టే దిశగా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు చాక్లెట్లు పంచిపెట్టారు.
వెనక రెండు సైడ్ కూడా మీరు సీసీటీవీ కెమెరాస్ పెట్టుకున్నారంటే మంచిది. ఇచ్చారంటే మేము మూనా మనుషులు, మేము పోలీస్గా మేము వాళ్ళని ఎలాగా వెతికి, అల్లు అర్జున్ గారు చెప్తున్నట్టు వెతికి కట్ చేసి మీరు బాగా అప్పుడే వింటారని చెప్పేసి పెట్టడం. అదేవిధంగా సిఐ వీరేంద్ర గారు కూడా.
విజయవంతం చేసినందుకు పోలీస్ సిబ్బంది తరపున, అలాగే మా గుంటూరు.
అటువంటి ఆ, మహిళలు కూడా సార్ ఎక్కువ ఇక్కడ మాకు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఎక్కువ ఉంటాయి సార్. ఫ్యామిలీ అంటే.